Man of masses first time బాలీవుడ్లో చేసిన ప్రయోగం వార్ టూ. ఈ సినిమా టీజర్ కోసం ఎదురు చూస్తున్న ఫ్యాన్స్కి మైండ్ బ్లాంక్ చేసింది War two team. One and half minutes ఉన్న టీజర్ పేలింది. హిందీలో తన ఓన్ వాయిస్తో డబ్బింగ్ చెప్పుకున్న ఎన్టీఆర్ వాయిస్ మతి పోగొడుతోంది. ఫైట్లు, తన లుక్ అన్నీ అదిరిపోయాయి. ఇక మిగిలింది డ్రాగన్ అటాక్. నిజానికి వార్ టూతో పాటే డ్రాగన్ టీజర్ కూడా రావాలి. కానీ వార్ టూ మూవీ మీద గౌరవంతో ఫోకస్ అంతా ఆ సినిమా మీదే ఉండాలని డ్రాగన్ టీం లాస్ట్ మినిట్లో టీజర్ని వాయిదా వేసింది. జూన్ ఇరవైన అంటే ముప్పై రోజుల తర్వాత డ్రాగన్ టీజర్ రాబోతోంది. మరి అది ఎలా ఉండబోతోంది? ఆల్రెడీ కట్ చేసిన టీజర్ లీకుల రూపంలో ఫిలిం టీంకి ఆల్రెడీ షాక్ ఇచ్చిందా? Take a look.
Man of masses N T R War two టీజర్తో మతిపోగొట్టాడు. తన కొత్త లుక్ ఫ్యాన్స్ కి కిక్కిస్తోంది. కాకపోతే గ్రాఫిక్స్ మీద కాస్త మిక్స్డ్ టాక్ వచ్చినా ఇద్దరి లుక్, ఫైట్ సీక్వెన్స్, ఎంట్రీ సీన్లు మతిపోగొట్టాయి. అనుకున్న దానికంటే టీజర్ ఎక్కువే వైబ్రేషన్స్ ని క్రియేట్ చేసింది. ఇక మిగిలింది డ్రాగన్ అటాక్. ఈ నెల పంతొమ్మిదిన అంటే ఎన్టీఆర్ బర్త్డేకి ఒకరోజు ముందు డ్రాగన్ టీజర్ లాంచ్ చేయాలనుకుంది ప్రశాంత్ నీల్ టీం. కాకపోతే ఆగస్టు పద్నాలుగున రిలీజ్ కాబోయే వార్ టూ ప్రమోషన్లో భాగంగా జనాల ఫోకస్ అంతా ఈ సినిమా మీదే ఉండాలనే గౌరవంతో డ్రాగన్ టీం వెనక్కి తగ్గింది. కాకపోతే ఈ నెల పంతొమ్మిదిన అనుకున్న టీజర్ని వచ్చే నెల ఇరవైన రిలీజ్ చేయబోతోంది. డ్రాగన్ టీజర్ కూడా వన్ అండ్ హాఫ్ డ్యూరేషన్ ఉండబోతోంది. ఎందుకంటే ఆల్రెడీ ఈ టీజర్ కట్ చేయటం, ఐదు భాషల్లో ఎన్టీఆర్ డబ్బింగ్ చెప్పడం జరిగింది. కేవలం టీజర్ని లాంచ్ చేయటం మాత్రమే వన్ మంత్కి వాయిదా పడింది. ఇక డ్రాగన్లో ఎన్టీఆర్ సన్నగా ఇప్పుడున్న లుక్లోనే కనిపిస్తాడు. కానీ మరో లుక్ మాత్రం మతిపోగొడుతుందని తెలుస్తుంది. ఆ లుక్ని కూడా రివీల్ చేయాలనే డెసిషన్ ఫిలిం టీం వచ్చేసిందట. టీజర్లోనే మొత్తం సర్ప్రైజ్ని రివీల్ చేస్తే ఎలా అనే ప్రశ్నకు ప్రశాంత్ నీల్ మాత్రం నో సర్ప్రైజ్ అని ఫిక్స్ అయినట్టు తెలుస్తుంది. మూడు టీజర్లు రెడీ చేస్తే అందులో రెండో టీజర్నే ప్రశాంత్ నీల్, ఎన్టీఆర్ ఇద్దరూ అప్రూవ్ చేశారట. ఇక ఇందులో షర్ట్ లేకుండా ఎన్టీఆర్ కనిపించే ఎంట్రీ సీన్తో టీజర్ మొదలవుతుందని లీకులు అందుతున్నాయి. ఎట్టి పరిస్థితుల్లో టీజర్ లీక్ కాకుండా వచ్చే నెల ఇరవైన టీజర్ని లాంచ్ చేసేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. అయితే ఈలోపు మాత్రం టీజర్లో కంటెంట్ ఏముందో బయటకు పొక్కింది. షర్ట్ లేకుండా తన ఎంట్రీ సీన్ పెట్టి భారీ ఫైట్ విజువల్స్తోనే టీజర్ని ఎనభై శాతం నింపేశాడట ప్రశాంత్ నీల్. కేవలం ఒక్కటంటే ఒకే ఒక్క డైలాగ్తో టీజర్ని ఎండ్ చేశారని ప్రచారం జరుగుతోంది. వచ్చే నెల ఇరవైనే అసలు డ్రాగన్ టీజర్ ఎలా ఉంటుందో కన్ఫామ్ అవుతుంది.